హాయ్ అండి అందరికీ. One paste 5 problem solution అని చెప్పానండి. ఆల్రెడీ మీరు థంబ్‌నెయిల్ చూసుంటారు కాబట్టి ఇది అర్థమైపోయి ఉంటుంది. బట్ మనము ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? మీకు థంబ్‌నెయిల్ చూస్తూనే తెలిసిపోతుందన్నమాట. ఇది 5 ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనమాట. చాలా బాగా పనిచేస్తుందండి, చాలా అంటే చాలా బాగా. నేను ఆల్మోస్ట్ దీన్ని 5 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు మీకు ఒక్కొక్కటే చెప్పుకుంటూ వస్తున్నా అండి. ఫస్ట్ బెనిఫిట్ వచ్చి చెప్తున్నాను. మామూలుగా ఆడవాళ్ళు కిచెన్లోకి వెళ్ళిన వెంటనే ఇప్పుడు ఏదో ఒక్కొక్క కుకింగ్ చేస్తూ ఉంటాం కదండి. అప్పుడు బాండ్లీ కానీ, లేకపోతే కుక్కర్ కానీ, లేకపోతే వేరే గిన్నెలు కానీ ఏదో ఒకటండి, ఏదో ఒకటి జస్ట్ ఇలా టచ్ అయిన వెంటనే మనకి కాలిపోతూ ఉంటుంది. స్కిన్ కాలిన వెంటనే మంట వచ్చేస్తుంది, అలాగే బొబ్బలు వచ్చేస్తూ ఉంటాయి, మళ్ళీ మార్క్స్ కూడా పడిపోతాయి అన్నమాట స్కిన్ మీద. చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది అది. కొన్నాళ్ళ తర్వాత మనము ఏదో ఒక క్రీమ్ అప్లై చేస్తూ ఉంటాము. అప్లై చేశాక సర్లేండి గాయం అయితే తగ్గిపోయింది అని అనుకుంటాము. బట్ స్టిల్ మార్క్స్ అయితే అలాగే ఉండిపోతాయి. చాలా వరకు చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం అనమాట. మార్క్స్ అనేటివి అసలు పోనే పోవండి. బట్ ఈ క్రీమ్తో మీకు ఫస్ట్ జస్ట్ ఇలా ఈ క్రీమ్ అయితే నేను ఇంట్లోనే హోమ్ మేడ్ క్రీమ్ అనమాట, నేనే తయారు చేశాను. చూడండి, ఎక్కడైతే మీకు కాలిండే గాయాలు ఉంటాయో అక్కడ జస్ట్ ఇలా అప్లై చేస్తే చాలండి. అప్లై చేసిన వెంటనే మంట అయితే వస్తుందండి, ఖచ్చితంగా మంట వస్తుందన్నమాట. మంట తర్వాత కొద్దిసేపటి తర్వాత చల్లగైపోతుంది. దాని తర్వాత మీకు ఒక 2 డేస్ వరకు ఈ గాయం అయితే ఉంటుందండి. గాయం కూడా 2 డేస్ 3 డేస్ వరకు ఉంటుంది. దాని తర్వాత ఆ గాయం కూడా మానిపోతుంది. మానిపోయాక దాని తర్వాత మనకి పెద్ద సమస్య ఒకటి ఏమంటే మార్క్స్ పడిపోతాయి. అదే ఎక్కువగా ప్రాబ్లం అని చెప్పచ్చండి. ఎందుకంటే మనం ఇట్లా చెయ్యి ఎవరికైనా చూపించేటప్పుడు ఈ కాలిండే గాయం ఇలా కనిపించిందంటే, ఏంటి కాల్చుకున్నావా కాల్చుకున్నావా అని అడుగుతూ ఉంటారనమాట. అలా కాకుండా ఇది గాన మీరు అప్లై చేశారనుకోండి, 1 మంత్ కంటిన్యూగా అప్లై చేశారనుకోండి, ఆ మార్క్స్ కూడా ఉండవన్నమాట. అంటే మీకు స్కిన్ అనేది నార్మల్గా వచ్చేస్తుందండి. చాలా బాగా పనిచేస్తుందని చెప్పొచ్చు. చాలా హెల్ప్ఫుల్ ఇది. ఇలా జస్ట్ అప్లై చేసేసారంటే నైట్ టైం పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు ఇలా అప్లై చేసేసారంటే ఏం కాదండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఏమైనా బట్టలకి ఈ మార్క్స్ అయితే పోదేమో అని అనుకోవచ్చు, ఇది పోతుందండి, హ్యాపీగా వెళ్ళిపోతుంది. జస్ట్ సర్ఫ్లో మీరు వాష్ చేసినా వెళ్ళిపోతుంది, సోప్లో వాష్ చేసినా వెళ్ళిపోతుంది. ఏం దానికే మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. బట్ వైట్ క్లాత్స్ ఉంటే మాత్రం కొంచెం ఆలోచించండి. కలర్ బట్టలు ఏమైనా వేసుకున్నప్పుడు మాత్రం ఇదేం ప్రాబ్లం అయితే లేదు, వెళ్ళిపోతుంది అనమాట.
ఈజీగా రిమూవబుల్ అని చెప్పొచ్చు. చాలా బాగా ఈజీగా పనిచేస్తుంది. ఈజీగా కూడా మీరు వాష్ చేసేటప్పుడు వెళ్ళిపోతుంది ఇది. అలాగే కాకుండా సెకండ్ టిప్ వచ్చి, చిన్నపిల్లలు మామూలుగా ఆటలాడేటప్పుడు పడిపోతూ ఉంటారనమాట. చాలా వరకు అబ్బాయిలు ఎక్కువగా ఇంట్లో ఉంటే మాత్రం వాళ్ళు అల్లరి బాగా చేసి పడుతూ ఉంటారు. ఎందుకంటే మా ఇంట్లో ఒక అబ్బాయి ఉన్నాడండి, నా కొడుకు. వాడు ప్రతిసారి ఆట్లాడుకొని వస్తాను మమ్మీ అంటాడు, బయటికి వెళ్తాడు, ఏదో ఒక గాయం అయితే చేసుకొని వస్తూ ఉంటాడండి. ఈ మధ్య కొంచెం తగ్గించాడు నా అదృష్టం కొద్దీ. ముందైతే బాగా పడేవాడు అనమాట, మోకాళ్ళకి బాగా దెబ్బలు తగిలేవి. వాళ్ళు బాల్ ఆట అంట, ఇదంట, అదంట, ఏంటేంటో ఆడుకొని వచ్చేటప్పుడు అంతా ఆ గాయాలన్నీ చేసుకొని వచ్చేవాడు ఇంటికి. నేను చాలా సఫర్ అయ్యేదాన్ని అనమాట, అయ్యో అని చెప్పేసి. బట్ ఈ క్రీము జస్ట్ ఇలా పడిండే గాయాల మీద, అంటే బ్లడ్ వస్తున్నా పర్లేదండి. కొంతమంది అడుగుతారు బ్లడ్ వస్తే వేయచ్చా లేదా అని చెప్పేసి. జస్ట్ ఒక రకంగా బ్లడ్ వచ్చినా పర్లేదు, చాలా పెద్ద గాయాలైతే కాదండి నేను చెప్పడం, మామూలుగా చిన్న చిన్న గాయాలకైతే నేను చెప్తున్నాను. జస్ట్ బ్లడ్ వచ్చినా కూడా ఇలా అప్లై చేసేసారనుకోండి, దాని మీద మంట అయితే పుడుతుందండి, మంట చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ వరకు, ఒక 10 మినిట్స్ అట్లా ఉంటుందండి, ఎక్కువ ఉండదు. 10 మినిట్స్ తర్వాత చల్లగా అయిపోతుంది ఇది, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. దాని తర్వాత గాయం కూడా ఒక 3 డేస్ 4 డేస్ లోపల మాయమైపోతుందండి గాయం కూడా. అలాగే అవన్నీ అయిపోయాక లాస్ట్ ప్రాబ్లం సేమ్ ఇక్కడ కూడా మీకు సేమ్ రిపీట్ అవుతుంది. పడినా సరే, కాలినా సరే, ఏమైనా సరే ఫస్ట్ మార్క్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్ అండి. మార్క్స్ పడిపోతాయి అన్నమాట. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా మార్క్స్ పడిపోతాయి. అక్కడ ఒక ఏంటి అచ్చులాగా అయిపోతుందని చెప్పొచ్చండి. అది లైఫ్ టైం ఉండిపోతుంది అనమాట. చాలా అది మెమొరీ అనుకోవచ్చు, నేను ఇక్కడ పడ్నాను, ఇక్కడ ఇది అయింది, ఇలా జరిగిపోయింది అని చెప్పేసి చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. అలా కాకుండా అక్కడ మీరు ఇది జస్ట్ ఇలా అప్లై చేశారంటే 1 మంత్, దానికి కూడా 1 మంతేనండి. ఎందుకంటే మార్క్స్ కాబట్టి అది మన స్కిన్లోకి వెళ్ళిపోయి ఉంటుంది కాబట్టి 7 లేయర్స్ ఉంటాయి కదండి మన స్కిన్లో, అలా వెళ్ళిపోతుంది కాబట్టి అది అంత తొందరగా నయం కాదనమాట. కొంతమందికి మీరు డీప్గా ఏమన్నా కాలిన్నా, డీప్గా ఏమన్నా తగులున్నా దానికి కూడా సేమ్ అండి. బట్ ఏమంటే అది తగ్గేంత వరకు మీరు అప్లై చేయాల్సి వస్తుంది. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఖచ్చితంగా వెళ్ళిపోతుందండి. మార్క్స్ అయితే అస్సలు ఉండవు స్కిన్ మీద. బాగా రిజల్ట్ అయితే ఇస్తుంది ఈ క్రీము. సెకండ్ టిప్ అయిపోయిందండి. చాలా ఈజీగా పనిచేస్తుందని చెప్పొచ్చు. అవును, మీకు చెప్పడం మర్చిపోయాను, దీన్ని తయారు ఎలా చేయాలి అని చెప్పేసి మీరు అడగచ్చు అనమాట. నేను ఇంతవరకు దాన్ని చెప్పలేదు, ఇప్పుడు దాన్ని చూస్తే మీరు చాలా ఆశ్చర్యపడిపోతారు. చూడండి, దీన్ని ఎలా తయారు చేస్తారంటే చూడండి, పాడైపోయింది కదా ఇది ఎండు కొబ్బరి. మామూలుగా మనము టెంపుల్స్కి వెళ్ళేసి వచ్చినాక మనం ఏం చేస్తామంటే ఇంట్లో కొబ్బరి ఏమైనా మిగిలిందంటే ఎండలో పెట్టేకపోతాం. ఎండలో పెట్టినప్పుడు కొన్నిసార్లు మర్చిపోయో లేకపోతే ఏదో ఒకటి రీజన్ అనుకోండి, అప్పుడు ఆ కొబ్బరిని మర్చిపోయిన వెంటనే అదేమైపోతుంది, పాడైపోతుంది అనమాట. వర్షం నీళ్లు పడో లేకపోతే పిల్లలు ఏమైనా పడేసో లేకపోతే ఏదో ఒకటి జరిగి పాడైపోతుంది. ఇంకొకటి ఏమంటే ఈ వింటర్ సీజన్లో ఎక్కువగా పాడైపోతుందండి కొబ్బరి. ఎండాకాలంలో అయినా కనీసం డ్రై అయిపోతుంది, బట్ ఈ వింటర్ సీజన్లో మాత్రం అస్సలు నిల్వ చేయలేము కొబ్బరిని. పచ్చి కొబ్బరి అయితే అస్సలు ఉండదు. ఏదో ఫ్రిడ్జ్లో పెడితే ఒక 2 days 3 days రావచ్చేమో కానీ మామూలుగా అయితే అస్సలు ఉండదన్నమాట. ఈ చలికాలంలో ఇదే పని జరిగేదన్నమాట. నేను ఇంకా బాగుండేదే చూపిస్తున్నాను చెప్పాలంటే. ఇది మా తోటలో కొబ్బరి అండి. ఇది పాడైపోయింది, అదే నేను చూపిస్తున్నాను. జస్ట్ ఇలాంటి కొబ్బరిలు ఏమున్నా సరే, అంటే డ్రై అయిపోయిండేటివి ఏ ఉన్నా సరే పాడైపోయినా పర్లేదండి, అసలు ఇంకా అది పైసా కూడా పనికి రాదు అనే లెవెల్కి వచ్చేసినా కూడా అలాంటి కొబ్బరిలు కూడా తీసుకొనేసి జస్ట్ దీన్ని కాల్చాలన్నమాట. ఒక కడ్డీనో ఏదో ఒకటి పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకొనేసేసి కాల్చుకోండి. జస్ట్ స్టవ్ మీద ఇలా పెట్టేసామంటే కడ్డీని ఇలా పెట్టుకొనేసి దీనికి సపోర్ట్ ఇచ్చేసేసి చాకు కానీ ఇలా నైఫ్ కానీ ఏదైనా పెట్టేసి ఇలా సపోర్ట్ ఇచ్చేసి జస్ట్ ఇలా స్టవ్ మీద పెట్టామంటే కాలుతుందనమాట. దాన్ని ఒక సైడ్ అయితే జాగ్రత్తగా పెట్టండి, ఎందుకంటే కాలేదు కాబట్టి ఎక్కడైనా మీరు గాయాలు చేసుకుంటారని నేను చెప్తున్నాను. జాగ్రత్తగా ట్రీట్ చేయండి దీన్ని చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా. దీన్ని బాగా కాల్చుకోవాలన్నమాట, పౌడర్ చేసుకోవాలి. అది ఫుల్గా ఇది కాలిపోయాక అదే ఆరిపోతుందండి. ఫుల్ ఇదంతా మొత్తం కొబ్బరంతా కాలిపోయాక ఇదే ఆరిపోతుంది అనమాట. ఆరిపోయాక కొంచెం చల్లబడ్డాక ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయండి, చల్లబడిపోతుంది అనమాట. దాని కింద ఒక ప్లేట్ కూడా పెట్టుకోండి. ఆ ప్లేట్ పెడితే ఎందుకంటే ఇక ఇది కాలిన వెంటనే కొంచెం కొంచెం రాలుతుంది కదా, అది కూడా వేస్ట్ కాకుండా ఆ ప్లేట్లో పడుతుందని మీకు చెప్తున్నాను. ఆ ప్లేట్ కూడా పెట్టేసుకొనేసి ఇలా కాల్చుకున్నారంటే ఇది బూడిద అయ్యేది, బూడిద మనకి మిగులుతుందనమాట. ఆ బూడిదని మనము స్మాష్ చేసుకోవాలి, మెత్తగా పిసుక్కోవాలన్నమాట. బాగా మెత్తగా పిసుక్కునేసాక దాన్ని ఇలా గాజు డబ్బాలో వేసుకోండి. నేను ఇది ఏదో ఒక క్రీమ్ ఉన్నిందనమాట, అది వేస్ట్ కాకుండా నేను ఈ డబ్బాలో అయితే వేసుకున్నాను. ఇలాంటిది గాజు దాంట్లో వేసుకోండి. గాజు దాంట్లో అయితే మీకు చాలా డేస్ స్టోర్ ఉంటుందన్నమాట. ఇది ఏమి ఎఫెక్ట్ కాదు. మామూలు ప్లాస్టిక్ ఇది అది అంటే కొంచెం ఎఫెక్ట్ అవ్వచ్చు. అందుకే గాజు దాంట్లో వేసుకున్నారంటే బాగా సేఫ్టీగా బాగుంటుంది, చాలా డేస్ వస్తుందండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే 1 ఇయర్ కూడా వాడుకోవచ్చు, అస్సలు ఏం కాదు, ఏం పాడవ్వదు. ఒకసారి జస్ట్ ఒక్కసారే చేసుకున్నారంటే, ఒక డే మీరు దీనికి కేటాయించినారంటే, ఒక డే కూడా కాదండి, జస్ట్ 1 అవర్లో అయిపోతుందన్నమాట. ఎక్కువ మీకు శ్రమ ఉండదు. 1 అవర్లో ఇది చేసి పెట్టుకున్నారంటే ఆ పౌడర్ని దీంట్లోకి వేసేసుకోండి. దీంట్లోకి వేసేసుకున్నాక దానికి ఆ పౌడర్కి తగినంత కోకోనట్ ఆయిల్ అనమాట. మామూలుగా మీరు పారాషూట్ ఆయిల్ కానీ ఇంకోటి కానీ ఏదైనా సరేనండి, ఇంట్లో మనము చేపించిండే ఆయిల్ కానీ ఏదైనా సరే కోకోనట్ ఆయిల్ ఆ పౌడర్ మునిగేంత వరకు వేసుకోవాలన్నమాట. ఆ పౌడర్ మునిగేంత వరకు వేసుకొనేసేసి జస్ట్ ఒక స్పూన్ కానీ ఏదైనా వాడి జస్ట్ ఇట్లా కలుపుతూ ఉండండి. అది అంటే మెత్తబడ్డానికి అనమాట. పేస్ట్ అనేది మెత్తగా రావాలి. మనకి మామూలుగా అది కాలిండేది గట్టి గట్టిగా ఉంటుందన్నమాట. మనం బాగా మెత్తగా పౌడర్ చేసుకున్నాకనే దీంట్లోకి వేయాలి. అప్పుడే పేస్ట్ అనేది చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది, వాడుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి. అలా వేసేసేసి వన్ డే అంతా ఒక పక్కన పెట్టేశారంటే ఆ పేస్ట్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది కోకోనట్ ఆయిల్ని. అది బాగా అబ్జర్వ్ చేసుకున్నాక ఈ పేస్ట్ అనేది రెడీ అయిపోతుందండి. ఈ పేస్ట్ అనేది ఒక్కసారి రెడీ అయిందంటే మీరు 1 ఇయర్ 2 ఇయర్స్ వరకు వాడుకోవచ్చండి, ఏమీ ఎఫెక్ట్ కాదనమాట. చాలా బాగా పనిచేస్తుంది, దీంట్లో ఉండే పవర్ కూడా పోదు, చాలా బాగా పనిచేస్తుందండి. మళ్ళా ఇంకా 2 టిప్స్ అయితే చెప్పాను, దీన్ని ఎలా తయారు చేసుకోవాలో కూడా చెప్పాను. థర్డ్ టిప్ చెప్తానండి. థర్డ్ టిప్ ఏమంటే, మామూలుగా మనకి చాలామంది వింటర్ సీజన్లో కానీ సమ్మర్ సీజన్లో కానీ ఏ సీజన్లో అయినా కానీ వైట్ హెయిర్ వచ్చేసింది, వైట్ హెయిర్ వచ్చేసింది అని చెప్పేసి మనము డై అన్నీ వేస్తూ ఉంటాం కాబట్టి అలాంటి డై వేయకోకుండా జస్ట్ చాలామందికి ఫుల్ హెయిర్ అంతా వైట్ హెయిర్ అయితే రాదండి. జస్ట్ ఇట్లా ఫేస్ ముందర అలా అలా కొంచెం కొంచెంగా వైట్ హెయిర్ అయితే వచ్చి ఉంటుంది. వాళ్ళు చాలా ఫీల్ అవుతూ ఉంటారు, మనం ఇప్పుడే ముసలోళ్ళం అయిపోయినామా ఇది అది అని అనుకుంటూ ఉంటారు పాపం. అలాంటి వాళ్ళకి ఇది చాలా మంచి టిప్ అండి. జస్ట్ మీరు పాడైపోయిన బ్రష్ ఉంటుంది కదా ఇంట్లో, అదే టూత్ బ్రష్ అండి, మనము పండ్లు తోముకునే బ్రష్, అలాంటి బ్రష్ ఒకటి తీసేసుకొనేసి జస్ట్ ఈ పేస్ట్లోకి డిప్ చేసేసి ఆ బ్రష్తో ఇలా ఇలా వేసేసుకొనేసి జస్ట్ అప్లై చేసుకున్నారంటే ఈ పేస్ట్ అనేది అక్కడ అప్లై చేసేసుకొనేసి, మామూలుగా మనము పౌడర్ వాడుతూ ఉంటాం కదండి ఇంట్లో, పౌడర్ పాన్స్ పౌడర్ కానీ ఏదైనా కానీ పౌడర్ వాడుతూ ఉంటాం కదా, ఆ పౌడర్ పఫ్ అనేది సపరేట్గా ఒకటి పెట్టుకోండి, ఒక బాక్స్ మెయింటైన్ చేసుకొని ఆ పఫ్ ఆ పౌడర్ మెయింటైన్ చేసుకోండి. జస్ట్ ఆ పఫ్ పౌడర్లో డిప్ చేసేసి మీరు ఎక్కడైతే ఈ క్రీమ్ అప్లై చేశారో హెయిర్ మీద అక్కడ జస్ట్ లైట్గా దాన్ని టచ్ చేసుకుంటూ వచ్చారంటే అది ఏమవుతుందంటే మనం జస్ట్ ఇట్లా ముట్టుకున్నా కూడా మన చేతికి కాకుండా ఉంటుందండి. ఎందుకంటే పౌడర్ అనేది డ్రై చేసేస్తుంది అనమాట దీన్ని, అది అక్కడ ఫిక్స్ చేసేస్తుంది. అప్పుడు అది బాగా డ్రై అయిపోతుంది, మీకు అసలు కనిపించదండి, డై వేసినట్టు కనిపించదు అనమాట. రెడీమేడ్ డై అని చెప్పొచ్చు ఇది.
కానీ హోమ్ మేడ్ డై అని చెప్పొచ్చు. నేను చేశాను. ఈజీగా అప్లై చేసేసుకోవచ్చు. చాలా బాగా అప్లై అవుతుందన్నమాట. చాలా బాగా అప్లై అవుతుంది. ఆ పౌడర్ అలా చేశారంటే మీకు అసలు డై వేస్తున్నారనే ఫీలింగ్ కూడా ఉండదన్నమాట. అప్పటికప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఎస్పెషలీ ఈ వింటర్ సీజను ఇంకా రైనీ సీజన్లో అయితే హెడ్ బాత్ చేయడం కుదరదు, అవి వేసుకోవడం కుదరదు, చాలా అలర్జీస్ వచ్చేస్తూ ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. చాలామందికి సైనస్ ఉంటుంది, ఇలా ఇబ్బందులు పడుతూ ఉంటాయి. దీంతో మీకు ఏ ప్రాబ్లం ఉండదండి. మీకు సైనస్ ఉన్నా ఏమున్నా కానీ ఇది చాలా బాగుంటుంది. ఎందుకంటే కోకోనట్ ఆయిల్ మీకు ఏ ఎఫెక్ట్ ఉండదన్నమాట. కోకోనట్తో కూడా ఏ ఎఫెక్ట్ రాదు. ఈజీగా మీరు అప్లై చేసుకోవచ్చు. జస్ట్ ఆ పౌడర్తో టచ్అప్ ఇచ్చేస్తారంటే అయిపోయిందండి. హ్యాపీగా మీరు ఏ ఫంక్షన్ కన్నా వెళ్ళిపోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. చాలామందికి ఇది బాగా యూజ్ అవుతుంది. థర్డ్ టిప్ అనేది చాలామంది దీంతో సఫర్ అవుతూ ఉంటారు. అంటే ఇప్పుడు మామూలుగా బాలమేర్పు అని చెప్పేసి చిన్న పిల్లలలో కూడా వైట్ హెయిర్ వచ్చేస్తుంది, వాళ్ళకు కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి. ఏ డైస్ అంటే అవన్నీ వాడేసేసి లేనిపోని ఇష్యూస్ తెచ్చుకునే కంటే ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు నాకు తెలిసి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా అప్లై చేసి ఈ రిజల్ట్ ఎలా ఉందో నాకు కూడా షేర్ చేయండి. ఇది థర్డ్ టిప్ అయిపోయింది కదా. ఫోర్త్ టిప్ ఇప్పుడు చెప్తానమాట. మామూలుగా వర్షాకాలంలో కానీ చాలామందికి వాటర్లో పనిచేసేటప్పుడు అండి, అంటే నీళ్ళల్లో ఎక్కువగా వర్క్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఏమవుతుందంటే ఇలా వేళ్ళ మధ్యలో గాయాలైపోతూ ఉంటాయి అన్నమాట. ఎక్కువగా లాస్ట్ ఫింగర్ మధ్యలో గాయాలైపోతూ ఉంటాయి. ఆ గాయాలు అయిపోయినప్పుడు చాలా మంట పుడుతూ ఉంటుంది, చాలా పెయిన్ వస్తూ ఉంటుంది, చాలా ఫీల్ అవుతూ ఉంటారు వాళ్ళు, చాలా బాధపడుతూ ఉంటారు. అసలు కాళ్ళు వేరే చోట పెట్టాలన్నా కూడా అయ్యో నొప్పి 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 అంటూ ఉంటారు. జస్ట్ ఈ క్రీము ఇక్కడ ఎక్కడైతే గాయమైందో ఆ మిడిల్లో మీరు ఇలా అప్లై చేసేసి ఒక 2 డేస్ కంటిన్యూగా మీరు అప్లై చేస్తూ వచ్చారంటే నైట్ టైము ఖచ్చితంగా గాయం మాయమైపోతుందండి. థర్డ్ డేకి మీకు ఆ గాయం కనిపించదనమాట. అంత బాగా పనిచేస్తుంది, అసలు ఈజీగా పనిచేస్తుంది. వర్షాకాలంలో కూడా బాగా వాడచ్చు. అలాగే వాటర్లో బాగా పనిచేసే వాళ్ళు అంటే మామూలుగా రైతులు బాగా పనిచేస్తుంటారు వాటర్లో, పొలాలలో ఆ మట్టిలో తొక్కుతూ ఇది అది అని చేస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుందండి. జస్ట్ చాలా తక్కువ ప్రైస్లో మనకి ఇన్ని బెనిఫిట్స్ ఉంటే ఎవ్వరమండి వాడము అసలు. చాలా బాగా వాడచ్చు, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి. ఇంకా ఫిఫ్త్ టిప్ అండి. ఫిఫ్త్ టిప్పు ఈజీ అని చెప్పచ్చు. మామూలుగా ఇప్పుడు నేను చాలా గాయాల వరకు చెప్పాను, హెయిర్ డ్రై వరకు చెప్పాను, దాని తర్వాత కాళ్ళ మధ్యలో వచ్చే గాయాల గురించి కూడా చెప్పాను. ఈ లాస్ట్ టిప్ ఏమంటే వీటన్నిటికీ సంబంధించిందనమాట. మామూలుగా ఇవన్నీ ఏంటి గాయాలు వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే మీరు అడగచ్చు, ఇప్పుడు ఫ్రెష్గా గాయమైతేనే కదా మీరు ఇట్లా అప్లై చేసుకోమని చెప్పారు, పాత గాయాలను ఏం చేయాలి అని చెప్పి అడగచ్చు. అదేనండి ఫిఫ్త్ టిప్పు. ఇప్పుడు పాత గాయాలు ఉంటాయి, అవి కూడా మార్క్స్ పడిపోయి ఉంటాయి. ఆ మార్క్స్కి కూడా మీరు జస్ట్ ఇలా అప్లై చేశారంటే కంటిన్యూగా, అంటే కొన్ని రోజులు పడుతుందండి, ఎందుకంటే ఆల్రెడీ అది మార్క్ అయిపోయింది కాబట్టి. ఆ గాయాలకి కంటిన్యూగా ఇట్లా అప్లై చేశారంటే గాయాలు ఖచ్చితంగా మానిపోతాయండి, కన్ఫామ్గా, డౌటే లేదు. నేను చాలాసార్లు అప్లై చేశాను కాబట్టి నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను మీకు. ఖచ్చితంగా ఈ గాయాలు అయితే మానిపోతాయి, చాలా బాగా పనిచేస్తుంది అసలు. బట్ ఏమంటే ఓపిక ఉండాలి, మనకు అసలు మార్క్స్ కనిపించుకోకుండా ఉండాలి అని బాగా పట్టుబట్టి మీరు ఇలాగ బాగా యూస్ చేస్తూ వచ్చారనుకో చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కువ ఖర్చు కూడా కాదు కదండి, జస్ట్ 2 ఇంగ్రీడియంట్సే, అందులోనూ అవి ఇంట్లో దొరికేటివే. మీకు బయట వేరే నేను ఏ ఐటము చెప్పలేదు. ఈజీగా అప్లై చేసేసుకోవచ్చు, ఈజీగా వాడుకోవచ్చు, ఈజీగా చేసుకొని కూడా చేసేసుకోవచ్చు అండి. చాలా ఈజీ మెథడ్ అనమాట. అసలు బయటికి పోవాల్సిన అవసరమే లేదు, ఇంట్లో ఉండే పదార్థాలతోనే ఇది తయారు చేసుకొనేసి 1 ఇయర్ 2 ఇయర్ వాడుకోవచ్చు. అందులోనూ ఇంట్లో అందరికీ బాగా యూజ్ అవుతుందన్నమాట. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. దీని మీద మీ అభిప్రాయం కామెంట్ రూపంలో ఖచ్చితంగా పెట్టండి. Thank you.